Welcome to SAS TV. నేను మీ సుప్రియ. చాలామందికి చెమటలు పడుతూ ఉంటాయి. ఇది ఎండాకాలం కావడం వలన ఇది సాధారణమే అని అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఈ చెమటలు పట్టడం అనేది మనం బయట వర్క్ చేసినప్పుడు లేదా ఇంట్లో ఏదైనా అలసట కలిగించే పనులు చేసినప్పుడు కలగడం వేరు. కానీ కొందరిలో నిద్రపోయేటప్పుడు కూడా చెమటలు పడుతూ ఉంటాయి. ఇది ఎండాకాలం కదా, నిద్రపోయేటప్పుడు చెమటలు పట్టడం సాధారణం అనుకుంటారు. కానీ ఏసీ ఆన్లో ఉన్నా, ఫ్యాన్ ఆన్లో ఉన్నా కూడా వీరిలో చెమట పట్టడం సాధారణంగా ఉండదు, ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. కానీ దీనిని ఈజీగా తీసుకోకూడదు. దీనిని హైపర్ థైరాయిడిజం అని అంటారు. అంటే మన శరీరంలో థైరాయిడ్ గ్రంథి అనేది థైరాక్సిన్ అనే హార్మోన్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇది సాధారణంగా మన శరీరంలో ఉత్పత్తి అయ్యే విధానాన్ని బట్టి కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. చాలా మందిలో థైరాయిడ్ సమస్య ఉంటుంది. అదేవిధంగా ఇది కూడా ఒక సమస్యే, హైపర్ థైరాయిడిజం. దీనిని సంబంధించి కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనికి ఒక ఎగ్జాంపులే ఈ చెమటలు పట్టడం అనేది. ఇది ఇలాంటి సమస్యే కాకుండా కొందరిలో స్త్రీలలో కూడా ఒక రకమైన మోనోపాజ్ అనే సమస్య కూడా ఉంటుంది. ఈ మోనోపాజ్ వల్ల కూడా చెమటలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. చాలా వరకు ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం, నిద్ర సరిగ్గా ఉండకపోవడం, ఇలాంటి సమస్యల వల్ల ఇది ఎదురవుతూ ఉంటుంది. థైరాయిడ్కి సంబంధించి రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్లో బ్యాలెన్స్ సరిగ్గా ఉండకపోవడం వల్ల హైపర్ థైరాయిడిజం అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా అయోడిన్ తక్కువగా ఉండడం వల్ల కూడా థైరాయిడ్ సమస్య వస్తూ ఉంటుంది. ఇటువంటి సమస్యల నుంచి మనం దూరం కావాలంటే రోజువారీ తిండిలో మార్పులు అనేది చేసుకోవాలి. అలాగే చాలామంది ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, డిప్రెషన్కి లోనవుతూ ఉంటారు. ఇలాంటి వారిలో కూడా ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా శరీరంలో కూడా ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ థైరాయిడ్ గ్రంథికి సంబంధించి రిలీజ్ అనేది తక్కువగా ఉంటుంది. దీని వలన శరీరంలో ఉష్ణోగ్రత ఎక్కువైపోయి చెమటలు పడుతూ ఉంటాయి. దీనిని ఒక సింబాలిక్గా తీసుకొని డాక్టర్ని సంప్రదించడం చాలా మంచిది. ఇలాంటి మరిన్ని సూచనలు, సలహాలు కావాలనుకుంటే మా సాస్ టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.